పిల్లి మరియు సీతాకోక చిలుక కథ. ఒకసారి ఒక అందమైన తోటలో పిల్లి ఒకటి ఉండేది. ఆ పిల్లికి ఆటలంటే చాలా ఇష్టం. రోజూ అది పక్షులను చూస్తూ పరుగెత్తుతూ గడిపేది. ఒకరోజు ఒక రంగురంగుల సీతాకోక చిలుక ఆ తోటలోకి వచ్చి పూలపై తిరుగుతూ సంతోషంగా ఆడుకుంటోంది. ఆ సీతాకోక చిలుకను చూసిన పిల్లి ఆశ్చర్యపోయింది. పిల్లి అంది, అయ్యో, నీ రంగులు ఎంత బాగున్నాయి! నీవు ఎక్కడి నుండి వచ్చావు? సీతాకోక చిలుక నవ్వుతూ అంది, నేను ఒక చిన్న గుబ్బగా ఉండేదానిని. కాని సహనం, సమయం, సహాయం వల్ల ఈ అందమైన రూపాన్ని పొందాను. పిల్లికి ఆశ్చర్యం కలిగింది. అంటే నీవు ముందుగా ఇంత అందంగా లేవా అని అడిగింది. సీతాకోక చిలుక, కాదు పిల్లి సోదరి, నా మార్పు ఓ ప్రయాణం. మొదట నేను చెత్తగా కనిపించే గుబ్బ, తరువాత కీటకం, చివరికి ఈ రూపం. ప్రతి దశలో కష్టపడి ఎదిగాను. ఆ మాటలు విని పిల్లి చాలా నేర్చుకుంది. మనం ఎలా ఉన్నామన్నది కాదని, మనం ఎలా మారతామన్నదే ముఖ్యమని అర్థమైంది. ఆ రోజునుంచి పిల్లి ఎవరి రూపాన్ని చూసి హేళన చెయ్యలేదు. ప్రతి జీవిని గౌరవించడం ప్రారంభించింది. కథలో నీతి: ప్రతి జీవికి ఎదుగుదల ఒక ప్రయాణం. మనమెలా మారతామో దానిపైనే మన నిజమైన అందం ఆధారపడి ఉంటుంది.